గణోత్తమా, శీతల పానీయం చేజారిపోయిందా? అందులో భయపడాల్సిందేముంది? మీరు చేస్తే పండ్ల రసం కూడా బావుంటుంది, అందరికీ నచ్చుతుంది. వెళ్ళండి, వేరే పానీయం తీసుకురండి.
చలే మాత. మాత ఏంటి లత్తపానం లత్తపానం అంటున్నాడు? ఎవలి లత్తపానం?
అమ్మా, ఏమైందమ్మా?
ఉమా,
ప్రణామాలు తండ్రి గారు.
పుత్ర కార్తికేయ, నీవిక దక్షిణాదికి వెళ్ళి అక్కడ నీ కర్తవ్యాన్ని నిర్వహించు. సమయమాసన్నమైనది. ఉమా, నాకు తెలుసును నీ మనసుకెంత బాధ కలుగుతుంది అనేది. కాని
కార్తికేయుడు ఎక్కడికి వెళ్ళకూడదు.
ఉమా,
ముందే చెప్పానుగా, కార్తికేయుణ్ణి ఎక్కడికి వెళ్ళనివ్వను. వసంతోత్సవానికి సమయం దగ్గరకొచ్చింది. నా కోరిక వినండి. ఈ సంవత్సరం మన కైలాసంలో సంప్రదాయబద్ధంగా హోలీ పండుగ జరగాలి. హోలీ దహనం జరగాలి. అంతే. నేను చెప్పవలసిందంతా చెప్పేశాను. ఇక నేను ఏమీ వినాలనుకోవడం లేదు. పుత్రా, నువ్వు హోలీ మహోత్సవం తర్వాతే ఇక్కడి నుంచి వెళతావు.
అమ్మకి తండ్రి గారితో కటువుగా మాట్లాడాల్సిన అవసరం ఏమొచ్చింది?
అమ్మ ఎందుకు ఇలా ప్రవర్తిస్తున్నారు?
మృత్యువు కబళిస్తోంది. మృత్యువు. తప్పించుకోలేరు, తప్పించుకోలేరు.
అమ్మా!
అరే, మీరంతా ఇక్కడే ఉన్నారా? పుత్ర గణేశ, పుత్ర కార్తికేయ, మీ భోజనం పూర్తయితే అప్పుడు వెళ్ళి కాసేపు విశ్రాంతి తీసుకోండి. స్వామి, మీరు కూడా. నేను మీరంతా విశ్రాంతి తీసుకోవడానికి ఏర్పాట్లు చేస్తాను.
తండ్రి గారు, అమ్మ ఇంత అసహజనంగా ప్రవర్తించడానికి కారణమేంటి? ఈ విషయం నాకెందుకో బాధ కలిగిస్తుంది. తనలో హఠాత్తుగా ఏదో మార్పు వస్తుంది. ఎప్పటిలాగే ప్రసన్నంగా మాట్లాడుతూ ఉండే అమ్మ ఇంత కఠినంగా ఎందుకు మాట్లాడుతున్నారు?
ప్రభు, మాత ఇంత గట్టిగా ఎప్పుడు మాట్లాడరు. ఏం జరిగిందో తెలుసుకోవడానికే వచ్చాం. ప్రభు, మాతకి ఏమీ కాలేదు కదా? మాత బాగానే ఉన్నారు కదా? ఎలాంటి సమస్య ఏం లేదు కదా ప్రభు?
అంత అసహజంగానే ఉంది.
ఏమైంది తండ్రి గారు? తమరి జ్ఞాన దృష్టికి ఏం కనిపించింది?
ధూర్త అసురుడు.
అసులుదా? ఎవలా అసులుదు? కైలాసానికి వచ్చేంత ధైర్యం ఎవరికుంటుంది ప్రభు?
అసురుడా? తక్షణమే వెళ్ళి అతనిని అంతం చేసి వస్తాను తండ్రి గారు.
పుత్ర కార్తికేయ, మీ మాత చేతిలో అసురులిద్దరూ అంతమైపోయారు పుత్ర. బహుశా తన మనస్సులో అసురులచే ఎదురైన సంఘటనలు మీ తల్లిగారికి జ్ఞప్తికొస్తున్నట్టున్నాయి. తన ప్రవర్తనకి కారణమిదే పుత్ర.
అమ్మ మంచి పనే చేశారు. అటువంటి దుష్ట అసురులందరికీ కూడా మరణమే శరణం.
అసురులు అంతమైపోయారు కనుక అమ్మ శాంతించుండాలిగా. కానీ అమ్మలో అశాంతి ఏమాత్రం తగ్గలేదు. నిజానికి ఆ అసురుల అంతంతో మరొక ప్రమాదం కలిగే అవకాశం ఉంది.
పుత్రులారా, ఏ శిలాఖండాన్ని ఉపయోగించి మీ మాత అసురులను అంతం చేశారో ఆ శిలాఖండము భూమిపై పడిన తర్వాత శివలింగంగా ప్రతిష్ఠించబడుతుంది. ఆ శిలాఖండం ఒక కందుకమంటే బంతిలా ఉంది. అందువల్ల ఆ శివలింగం కందుకేశ్వర శివలింగం అనే పేరుతో ప్రఖ్యాతి చెందుతుంది. దానిని పూజించిన వారికి పాపాల నుండి విముక్తి లభిస్తుంది.
తండ్రిగారు, లోకంలో ఎవరైనా తప్పు చేసినప్పటికీ మాతా మీరు చేసే లీలాజాలంతో వారు చేసిన చెడు కూడా లోక కళ్యాణానికే ఉపయోగపడేలా మారుతుంది. తండ్రిగారి మౌనాన్ని బట్టి చూస్తుంటే అమ్మ అశాంతి వెనుక మరేదో చాలా బలమైన కారణమే ఉందనిపిస్తుంది. అంతేకాదు, అదేంటో వారికి తెలుసు. ముందు మనం అమ్మ విపరీత ప్రవర్తనకి కారణం తెలుసుకోవాలి. చూస్తుంటే మరేదో ప్రమాదం ముంచుకొస్తుందనిపిస్తుంది. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ,
ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.
సమాధానం తప్పకుండా లభిస్తుంది. మరణమే సమాధానం. చాలా కఠినమైనది మృత్యువు.
అమ్మకి ఏమీ కాలేదు కదా, ఒకసారి వెళ్ళి చూసి రావడం మంచిది.
గణేష, నువ్వెందుకు ఇంత అసహనంగా ఉన్నావు? ఏకాగ్రత చిత్తంతో ధ్యానం ఎందుకు చేయలేకపోతున్నావు?
అమ్మ అంత అసహనంతో ఉంటే నేను సహనంతో ఎలా పాటించగలను? నాకు అమ్మ గురించి ఆందోళనగా ఉంది. నిన్న అమ్మ ప్రవర్తన గురించి భయం వేస్తుంది. అమ్మ పట్ల జరగరాంతేదో జరుగుతోంది. తనలో ఎప్పటికప్పుడు మార్పులు వస్తూనే ఉన్నాయి.
నువ్వేం బాధపడకు గణేష. నా ఉద్దేశం ప్రకారం అమ్మ ఆవేదన కారణం నేనే అయి ఉండొచ్చు. నేను కైలాసం వదిలి వెళ్ళిపోవటం అమ్మకిష్టం లేకుండా ఉండొచ్చు. నిన్న తండ్రిగారు నన్ను దక్షిణాదికి వెళ్ళమని చెప్పగానే అమ్మ మనసు తల్లడిల్లిపోయింది. కానీ నేనిప్పుడు వెళ్ళడం లేదు కదా, అమ్మ మళ్ళీ మామూలుగా మారిపోయి ఉంటుంది.
అన్నయ్య చెప్తున్న కారణం పుత్రుడి పట్ల తల్లికి గల వాత్సల్యం. కానీ అమ్మలోని క్రోధం ఉన్నట్టుండి తలెత్తుతోంది. అందుకు కారణం ఏమై ఉంటుంది?
అవును సోదరా గణేష, ఇంకేమో ఆలోచించొద్దు. పద ధ్యానం చేద్దాం.
మీరు చెప్పింది కూడా నిజమే అయ్యుండొచ్చన్నయ్యా. కానీ నా మనసెందుకో కలవరపడుతోంది. అమ్మని చూడకుండా తన పరిస్థితి ఏమిటో తెలుసుకోకుండా నా మనసు కుదుట పడదన్నయ్యా. ఏం చేయాలి? అమ్మా, అమ్మ నన్ను పట్టించుకోవడమే లేదు. అమ్మ ఎందుకు పలకడం లేదు? నేనెంత పిలిచినా తల తిప్పి కూడా చూడటం లేదెందుకు? అమ్మా, అమ్మా, ఇదేమిటి అమ్మ దగ్గరికి రానివ్వటం లేదు?
ఓం నమః శివాయ,
అమ్మ నన్నెందుకు ఆపేస్తున్నారు?
ఓం నమః శివాయ, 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 ఓం నమః శివాయ. పుత్రా, నువ్వు వచ్చేసరికి నా పూజ కూడా పూర్తి కావచ్చింది.
అయినా ఎందుకొచ్చావు పుత్రా? నీకు నాతో ఏదైనా పనుందా? అయినా నువ్విప్పుడుండాల్సింది ధ్యానంలో కదా, ఇక్కడికెందుకొచ్చావు? గణేశా, నువ్వలా తదేకంగా చూస్తున్నావెందుకు?
అన్నయ్య చెప్పింది నిజమే అయ్యుంటుంది. తను వెళ్ళిపోవడం గురించి బాధపడుతున్నారు. ఇప్పుడు ముందులాగే ప్రశాంత వదనంతో కనిపిస్తున్నారు. ముఖంలో కొంచెం కూడా క్రోధం లేదు. నేను అనవసరంగా కంగారు పడ్డాను అంతే. అమ్మా, మీలో వసంతోత్సవం పట్ల ఉత్సాహం కనిపిస్తుంది.
అవును పుత్రా, ఉత్సాహం ఎందుకుండదు పుత్రా? ఈసారి కైలాసంలో హోలీ పండుగను రంగరంగ వైభవంగా ఆచరించాలి. అది నా కోరిక కూడా. మనం అందరినీ కైలాసానికి ఆహ్వానించి కైలాసంలో రంగుల పండుగను జరిపించాలి.
అలాగే అమ్మా.
మా పుత్రులిద్దరూ నాకు తోడుగా ఉంటారు. గణపతి కార్తికేయులే కదా కైలాసానికి వన్నె తెచ్చారు.
అవునమ్మా, అన్నయ్య ఎలాగో ఉంటారు. నేను ఇక్కడ ఉండటం వల్ల ఈ కైలాసానికి ప్రత్యేక కల వస్తుంది కదా అమ్మా. ఏమైందమ్మా? ఏదో వెతుకుతున్నట్టున్నారు.
పుత్రా, నంది పండ్లు కోసుకొచ్చి ఇచ్చారు నాకు. బహుశా వాటిని వంటగదిలో పెట్టి మర్చిపోయుంటాను. నేను వెంటనే వెళ్ళి తీసుకొస్తాను. తర్వాత నేను పూజ కూడా మొదలు పెట్టాలి.
మీరుండండి. ఆ మాత్రం దానికి మీరు వెళ్ళడం ఎందుకు? మీరిక్కడే ఉండండి, నేను వెళ్ళి పండ్లు తీసుకొస్తాను. చిటికలో వెళ్ళి చిటికలో వచ్చేస్తాను. అమ్మకి ఎటువంటి సమస్య లేదు. తండ్రిగారు అన్నగారు చెప్పింది నూరు పాళ్ళు నిజం. నేనే అనవసరంగా భయపడ్డాను. నేను చెప్పానుగా, ఇలా వెళ్ళి అలా వచ్చేశాను. అమ్మా, ఇందాక ఇక్కడే ఉన్నారు కదా, ఉన్నట్టుండి ఎక్కడికి వెళ్ళిపోయారు? అమ్మా, గణోత్తమ, మీరు అమ్మని ఎక్కడైనా చూసారా?
లేదే, మాత ఇటు లాలేదు కుమాలా.
నందీశ్వర, తమరు అమ్మనెక్కడైనా చూసారా?
గణేశ, మాత ఈ సమయంలో పూజ చేయడానికి వెళ్తారు. వారక్కడే ఉంటారు.
అమ్మని ఎక్కడని వెతకాలి ఇప్పుడు? అమ్మా, అమ్మ జలాభిషేకం కోసం మానస సరోవరానికి వెళ్తున్నారు. అంత దూరం నుండి అమ్మ ఒక్కరే ఎలా మోసుకురాగలరు? నేను వెళ్ళి అమ్మకి సాయం చేస్తాను. అమ్మా ఆగండమ్మా, నేను వస్తున్నాను మీకు సాయం చేయటానికి. అమ్మా ఆగండి. అయినా ఈ ధూమం ఎక్కడి నుండి ఉత్పన్నమైంది? అయినా ఈ పొగ నాకు అమ్మకి మధ్యన ఎందుకు ఏర్పడింది? అమ్మ ఎందుకు ఆగడం లేదు? అమ్మా ఆగండమ్మా, నేను కూడా వస్తున్నాను. ఈ ధూమ ప్రభావం రాను రాను ఎక్కువైపోతుంది. ఇప్పుడు ఇంకా అమ్మని పిలిచినా లాభం లేదు. నేను తొందరగా వెళ్ళి అమ్మని చేరుకోవాలి. అమ్మ దగ్గరికి వెళ్ళాలి. అమ్మా! అమ్మ నుండి ఏదో శక్తి వెలువడుతుంది.
ఏది అకారణంగా జరగదు. దైవలీలను సరిగా అర్థం చేసుకోవడం చాలా ముఖ్యం.